హాయ్, హలో, నమస్తే, welcome back to B H N R channel. ఇవాళ బిగ్ బాస్ రివ్యూతోనైతే నేను మీ ముందరకు వచ్చేసిన, అదేనండి ఫిఫ్టీ వన్ ఎపిసోడ్. ఆ రివ్యూతోనైతే నేను మీ ముందరకు వచ్చేసిన. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సపోర్ట్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. మరిన్ని మరిన్ని మంచి మంచి వీడియోలు, మంచి మంచి కంటెంట్స్తోని మీ ముందరికి రావడానికైతే నాకు కంపల్సరీ మీరు ఇచ్చే ఒక సబ్స్క్రైబ్ లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం ఎవరెవరు ఎంట్రీ, శ్రీజ ఎంట్రీ, వీళ్ళందరిది రీ ఎంట్రీ గురించి మాట్లాడుకున్నాం. దాంట్లో వాళ్ళు ఇచ్చిన నామినేషన్స్ కూడా మాట్లాడుకున్నాం. నామినేషన్స్ కోసం వీళ్ళు స్పెషల్గా పంపించారు కదా, ఆ ఎపిసోడ్ మాట్లాడుకున్నాం. అయితే భరణి గారు నిన్నటి ఎపిసోడ్లో, నిన్న మీరు చూసిన ఎపిసోడ్లో నేను లైవ్ ఆల్రెడీ లైవ్ కూడా పెట్టేసిన, ఈ గేమ్స్ అన్న అంతా ఆడింది లైవ్ పెట్టేసిన. ఇన్ కేస్ చూడని వాళ్ళు మన ఛానల్లో ఒకసారి విజిట్ అయ్యి రివ్యూ అయితే చూడండి. భరణి గారి గేమ్, శ్రీజ గేమ్ ఇవన్నీ మీకు ఆల్రెడీ పెట్టేసిన. ఇంకా భరణి గారిది నిన్న ఎపిసోడ్ రివ్యూ చెప్పాలంటే భరణి గారు వచ్చిర్రు బిగ్ బాస్ హౌస్ నుంచి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయనది ఏమైందంటే ఆరో వారం షాకింగ్ ఎలిమినేషన్, అంటే షాకింగ్ ఎలిమినేషన్ అయినదని చెప్పాలి. ఎందుకు అనంటే టాప్ ఫైవ్లో ఉండాల్సిన వ్యక్తి, టాప్ ఫైవ్లో ఉండాల్సిన వ్యక్తి షాకింగ్ ఎలిమినేషన్, అది ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడ ఇద్దరి గురించి అయితే చాలా ఎక్కువ, శ్రీజ గురించి అండ్ భరణి గారి గురించి. శ్రీజది ఏమైందంటే శ్రీజ తనకు అసలు ఓటింగ్తోని సంబంధం లేకుండా వైల్డ్ కార్డ్ ఎంట్రీ వాళ్ళు బయటకు పంపించారు, ఇదొకటి. భరణి గారిని అసలు నిజంగా అన్ఎక్స్పెక్టెడ్, అది ఓట్స్ జనాలు చాలామంది మన మన దాంట్లోనే ఇప్పుడు మనం మాట్లాడుకున్న దాంట్లో చాలామంది అయ్యో భరణి గారు ఎందుకు వెళ్ళిపోతారు, భరణి గారు వెళ్ళొద్దు, భరణి గారు ఉండాలని ఇప్పుడు ప్రజెంట్ ఓటింగ్ పెట్టినా కూడా శ్రీజ కన్నా ఎక్కువ భరణి భరణి గారికి వస్తున్నాయి ఓటింగ్స్. అదంతా ఇంకా మీ ఇష్టం, అది శ్రీజ తీసుకుంటారా భరణి గారిని తీసుకుంటారా అదంతా మన ఓటింగ్స్తోనే ఉంటుంది. నేను అంటున్న ఏంటంటే శ్రీజన్ అయితే మనం ఓటింగ్స్తో పంపించలేదు కాబట్టి ఆలోచించి అటు భరణినా ఇటు శ్రీజన మీ ఇష్టం ఎవరైతే వాళ్ళు, కానీ ఓటింగ్ అయితే కంపల్సరీ వేయడం అయితే మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేయడం అయితే కంపల్సరీ వేయండి. ఎలా వేయాలంటే బిగ్ బాస్ <clears throat> Jio హాట్స్టార్లో బిగ్ బాస్ది ఎపిసోడ్స్ ఉంటాయి, దాని కింద ఓట్ అని వస్తుంది, రీ ఎంట్రీ అని వచ్చింది, రీ ఎంట్రీ ఓట్స్ అని వచ్చింది. దాంట్లో వీళ్ళిద్దరు ఫోటో వచ్చింది. దాంట్లో మీకు శ్రీజన భరణియా చెక్ చూసుకొని వాళ్ళకైతే ఓట్ అయితే వేయండి. ఇది ఓట్ అప్పీల్ అయితే. ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోతాం. భరణి గారికి ఆరో వారం షాకింగ్ ఎలిమినేషన్ అయితే జరిగింది. అది అన్ఎక్స్పెక్టెడ్, అసలు ఇంట్లో ఇట్లా ఎలిమినేషన్ అనేది నిజంగా అందరూ ఎంత మంచి పర్ఫార్మెన్స్, మంచి బాండింగ్స్, ఎమోషన్స్, అంతగా మంచి గేమరు, ఇట్లాంటి గేమర్ ఇంట్లో బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోయాడని చాలా వరకు షాకింగ్ అయిపోయారు. దాని గురించి అయితే ఇంటి నుంచి బయటకు వెళ్ళిన భరణి అంటే ఎంబడే అటు వెళ్ళిపోయి ఇటు గోడ కొట్టిన బంతి లెక్క మళ్ళీ తిరిగి మళ్ళీ బిగ్ బాస్ హౌస్లోకి రావడం అయితే అన్ఎక్స్పెక్టెడ్ అన్నట్టు. అంటే అది భరణి గారు కూడా ఎక్స్పెక్ట్ చేశారో లేదో మనకు తెలియదు, కానీ మనకైతే అన్ఎక్స్పెక్టెడే. అంటే అక్కడ శ్రీజ అన్నంత వైరల్గా మరి భరణి గారికి రాలేదు. కానీ మరి బిగ్ బాస్ టీమే ఆలోచించిందా ఏమో, అంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఇట్లా జరిగింది, వెళ్ళాల్సిన వ్యక్తి కాదని మరి ఆలోచించిందా ఏమో, మళ్ళీ రీఎంట్రీలో ఇట్లా అంటే నామినేషన్స్ ఎపిసోడ్ ఒకటి తీసుకొని ఆ నామినేషన్స్ ఎపిసోడ్లో రీఎంట్రీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే నా ఎలిమినేషన్ అయిన వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళని రీఎంట్రీ తీసుకొని వాళ్ళతోని ఓటింగ్ అంటే ఇట్లా నామినేషన్స్ వేయించడము, మళ్ళీ వాళ్ళిద్దరు ఓటింగ్ వేయించడం, ఇదంతా ఒక గేమ్ ప్లాన్ చేసి అది బిగ్ బాస్ గేమ్ ప్లాన్ అని చెప్పొచ్చు. తర్వాత ఇక నామినేషన్ ప్రోమోలో భరణి భరణి ఒకరిని ఇచ్చి పడేసిండు. భరణికైతే ఒకరిని ఒకరికి ఇచ్చి పడేసిండు. అది వరకు మనకు అందరు తెలుసు, ఇస్తాడని కూడా తెలుసు. ఎందుకు అనంటే వెళ్ళిపోయింది తన వల్లనే కదా. సంజన ఇన్ కేస్ ఆ రోజు నామినేషన్ వేయకుంటే ఖచ్చితంగా భరణి గారు ఉంటుండే. ఆ చిన్న చిన్న సిల్లి నామినేషన్ వేయడం వల్లనే స భరణి గారు బయటకు వెళ్ళారు. కానీ సంజనకి ఒకరోజు తను త్యాగం చేసిన భరణి గారిని కూడా మర్చిపోయి నామినేషన్ వేయడం అనేది అది షాకింగే అన్నట్టు. తర్వాత ఇంకా భరణిని చూడగానే దివ్యనైతే అసలు ఆగలేదు, పోయి పాపం చాలా ఎమోషనల్ అయిపోయింది, చూడంగానే ఎమోషనల్ అయిపోయింది. ఇక వెళ్ళి హగ్ చేసుకున్నది. వెళ్ళి హగ్ చేసుకున్న ఆమె నిజంగా ఆమె ఆనందానికి హద్దులు లేకుండా అయిపోయింది అన్నట్టు. భరణి గారిని చూడంగానే ఆ ఎమోషనల్ అయిపోయి హగ్ చేసుకోవడము అదంతా ఇక మనం ఏమంటారు ఆ సీన్ మీరు ఎపిసోడ్ చూస్తే మీకు అర్థమవుతుంది, చాలా ఎమోషనల్ అయింది. కానీ తనుజ మాత్రం చాలా దూరంగా ఉన్నది, చాలా దూరంగా ఉన్నది తనుజ. ఏంది ఇంత దూరంగా ఉన్నది అంటే మళ్ళీ ఏమన్నా బ బయట బ్యాడ్గా అయిపోతున్నా, అసలే నాన్నను పంపించింది నేనే అని చెప్పి మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఇక తనైతే సైలెంట్ అయిపోయింది, సైలెంట్గానే ఉండిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చి రాగానే ఇమాన్యుల్ని వేశాడుగా ఒక మంచి డైలాగ్తోని, కట్టప్ప చంపేశావు కదా అమరేంద్ర బాహుబలిని అని చెప్పి. అమరేంద్ర బాహుబలిని చంపేసినావు కట్టప్ప, కానీ నేను మళ్ళీ మహేంద్ర బాహుబలి లెక్క తిరిగి వచ్చినా కట్టప్ప అని చెప్పి చెప్పంగానే ఇమాన్యుయల్ ఫేస్ చూడాలి ఒక్కసారి మాడిపోయింది. ఓరి నాయన ఏంది ఇంత అంటే ఒక స్టేట్మెంట్ పాస్ చేసిండు ఈజీగా కట్టప్ప అని చెప్పి. కట్ట ఇప్పుడు బాహుబలి సినిమా చూసిన వాళ్ళకి కట్టప్ప ఎంత పని చేసిండు అనేది అందరికీ తెలుసు. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో కట్టప్ప మనకు ఇమాన్యుయల్ అనే ఒక స్టేట్మెంట్ అయితే మన భరణి గారు అయితే పాజ్ చేసిర్రు. సేఫ్ గేమర్ అని చెప్పొచ్చు. ఈ మధ్యలో ఇమ్ము గేమ్ అయితే నాకు కూడా సేఫ్ గేమ్ లాగానే అనిపించింది. ఎక్కడ కరెక్ట్గా గేమ్ స్టా అంటే తనుజ ఎక్కడ ఎక్కువైపోతుందో, టాప్ ఫైవ్లో ఉంటుందో, మేము ఎక్కడ బ్యాడ్ అయిపోతామో అన్న విధంగా ఎప్పటియో బొమ్మల టాస్కులు తీసుకొచ్చి నామినేషన్స్ వేసిండు కదా. ఈ కట్టప్ప అనే డైలాగ్ అయితే నిజంగానే వర్కౌట్ అవుతుందని నాకైతే అనిపిస్తుంది. మరి మీ ఒపీనియన్ ఏందని మీరు అనుకుంటున్నారో చెప్పండి. ఇంకా హిమాన్యుల్ కౌగిలించుకొని సి కౌగిలించుకున్నాడు, ఏదో జోక్ చేసినా అని, ఇక తర్వాత ఏదో కాంప్రమైజ్ ఇక చేయడానికి చూసిండు. ఇక అనంతరం ఇక లొల్లి అయితే స్టార్ట్ చేసింది.
తొలిపోటు అంటే ఫస్ట్ పోటు సంజనాకైతే పొడిచిండు. సంజనాకి పొడి పొడిచి ఇక ఎక్కువ లయన్ అబద్ధాలు ఎక్కువ చెప్తావు, ఏమంటారు అన్నాన్ని పిలిచి మోసం చేసిన అని చెప్పి అని చెప్పినావు. నేను ఎన్నడూ నువ్వు అన్నాన్ని పిలిచినప్పుడు నేను నిన్ను సిస్టర్ లానే భావించిన, నీ కోసం నేను అందుకే కదా నువ్వు ఉండాలని ఇమ్ము కోసమైనా సరే బిగ్ బాస్ హౌస్లో ఉండాలనేది ఇచ్చి అట్లా చేసిన, అయినా సరే నువ్వు నీ అబద్ధాలు మానుకోవట్లేదు. ఎవరి దగ్గర కూడా ఫేక్ రియల్ ఏమంటారు మెయింటెనెన్స్ చేయలేదు, ఫేక్గా రియల్గా ఏముండలేదు, నాకు ఎట్లా ఉండాలనిపించిందో అట్లా ఉన్నా అనుకుంటా. ఇంకా తననైతే నామినేషన్స్ పాయింట్స్ కొన్ని చెప్పడం అయితే జరిగింది. వాళ్ళకి ఫీలింగ్స్ అంటే బాండింగ్స్ ఎమోషన్స్ అనేటివి అందరికీ ఉన్నాయి. ఇప్పుడు తా సంజన అంత లొల్లి పెడుతున్నా కూడా సంజన అంత లొల్లి పెడుతున్నా కూడా సంజనాకు కూడా బాండింగ్స్ ఎమోషన్స్ ఫీలింగ్స్ అయితే అలా కంపల్సరీ ఉన్నాయి, లేవా? ఇప్పుడు మన ఇమ్ము అనేటోడు లేకపోతే సంజన అనే మనిషి అసలు బిగ్ బాస్ హౌస్లో రీఎంట్రీ అంటే మళ్ళీ వాళ్ళు పాపం త్యాగాలు చేసి తీసుకోవాల్సిన అవసరమే లేదు. అట్లాంటిది మరి సంజనకి భరణి గారి మీద ఎందుకంత ఇది అయిందో నాకు అర్థం కాలేదు. కానీ బాండింగ్ ఎమోషన్స్ అనేటివి ప్రతి ఒక్కరికి ఇప్పుడు వచ్చిన ప్రతి ఒక్కరికి హౌస్లో ఎవరికో ఏదో ఒకటి ఉంది. ఇన్ కేసు లేని వాళ్ళు రమ్యలాగా వెళ్ళిపోతారు అంతే తప్ప బాండింగ్స్ ఎమోషన్స్ ఉంటే కొంచెం ఆ ఫీల్తో ఆట ఇంకా వేరే లెవెల్లో ఉంటుందని నా నాకు అనిపిస్తుంది. మీరు ఆ విషయంలో ఏమంటారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా కోపంలో మాట అనేసారు, మాట అనేసి సారీ చెప్తారు. సారీ చెప్తే సరిపోతుందా సంజన, గట్టిగా నిల అని గట్టిగా నిలదీసిండు. సారీ అంటే ఇప్పుడు ఏమైందంటే మొన్న మన సుమన్ శెట్టి గారిని ఇష్టమున్నట్టు మాట్లాడింది. తొక్క సంచాలకు, వేస్ట్ సంచాలకు, సారీ క్యాప్టెన్సీ, వేస్ట్ క్యాప్టెన్సీ, మీకు క్యాప్టెన్సీ రా చేయడం రాదు అట్లా ఇట్లా అని చెప్పి కొన్ని వర్డ్స్ అయితే ఫ్లిప్ అయిపోయింది, చాలా వర్డ్స్ ఫ్లిప్ అయిపోయింది. అట్లాంటి మాటలకు ఇష్టం ఉన్నట్టు అంటే కోపంలో సడన్గా ఏదైనా మాట మాట్లాడేసి మళ్ళీ దానికి ఒక సారీ చెప్పేసి అయిపోతుంది అని చెప్పేసి ఇక గట్టిగానే మాట్లాడిండు, గట్టిగా నిలదీసిండు కూడా. భరణి సారీ చెప్పాను కదా అని సంజన అనడంతో సారీ చెప్తే సరిపోతుందా గట్టిగా అరిచాడు భరణి. దెబ్బకి స్టన్ అయిపోయిన సంజన గట్టిగా అరిచిండు. అంటే సారీ చెప్తే సరిపోతుందా, ఇప్పుడు చెప్పేసి చెప్పిన మాట చెప్పేసి మళ్ళీ సారీ చెప్తే సరిపోతుందా అని చెప్పి కొంచెం స్ట్రాంగ్గానే నిలదీసిండు, గట్టిగానే మాట్లాడిండు. మాట్లాడేసరికి ఇంకా తను స్టన్ అయిపోయింది నిజంగానే. అంటే ఏంది ఇంతగానో అరుస్తుండేంది అని చెప్పేసి ఇక కొంచెం ఏమంటారు ఆగిపోయింది, ఇంకా మాట్లాడలేదు. మీరు బయటకు వెళ్ళింది బ్యాట్ బ్యాండ్స్ బాండ్స్ పెట్టుకోవడం వల్ల బయటకు వెళ్ళింది అని చెప్పి తను చెప్పింది. బాండ్స్ పెట్టుకోవడం వల్ల కాదు, తను వేయడం వల్ల, నామినేషన్ వేయడం వల్ల తను బయటకు వెళ్ళిండు. బాండ్స్ పెట్టుకోవడం అని అంటే బాండ్స్ ఎవరికి లేవు చెప్పండి, ప్రతి ఒక్కరికి ఉన్నాయి. మరి అట్లా సంజనకుంటే సంజన కూడా వెళ్ళిపోవాలి కదా, బాండ్స్ పెట్టుకోవడం వల్ల కాదు. అక్కడ నామినేషన్స్ పడేసరికి ఆ వీక్లో తను కూడా కొంచెం డల్ అయిపోయిండు. అట్లా అని చెప్పి బయటకు వెళ్ళాల్సి వచ్చింది. మేబీ ఇందులో నాకు చూస్తే కొన్ని ఏమనిపిస్తున్నాయి అంటే ఓటింగ్ పరంగా కూడా బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్ళలేదేమో భరణి గారు అనిపిస్తుంది. ఓటింగ్ పరంగా వెళ్ళలేదు. రాముని సేవ్ చేసిండు కదా ఆ ఆ వీక్లో, రాముని సేవ్ చేసేసరికి బర్డెన్ మొత్తం భరణి గారి మీద పడ్డది అని నాకైతే అనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఇట్లా అనిపిస్తుంది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక శ్రష్టి వర్మ రీతు ప్రేమ వివరిస్తూ డెమాన్ పవన్కి ఇచ్చి పడేసింది, నీకు కండబలం ఉంది కానీ బుద్ధి బలం లేదు అని చెప్పి. నిజంగానే బుద్ధి బలం లేదు పవన్కి. బుద్ధి బలమే ఉండుంటే ఆయన గేమ్ వేరే లెవెల్ ఉంటుండే. కండబలం ఉన్నంత బుద్ధి బలం లేదు. అందుకే ప్రతిసారి ఏమో పిచ్చి లొల్లీలు. లైవ్ వీడియో నమ్మరు మీరు. మేము మార్నింగ్ నుంచి లైవ్ వీడియో మీకు రివ్యూ ఇవ్వాలని చెప్పి the best review ఇవ్వాలని చెప్పి మేము మార్నింగ్ నుంచి వీడియోలు పెడితే దాంట్లో సగానికి సగం ఎక్కువ వీళ్ళిద్దరు పులిహోరనే ఉంటుంది. అక్కడ ఏమి ఉండదు పాపం. అన్ని కెమెరాల మధ్యలో వాళ్ళు ఏం చేస్తారు, ఏం చేయలేరు. కానీ కాకపోతే ఇక లొల్లి గొడవ, ఏదో ఒకటి గొడవ ఏదో ఒకటి గొడవ పెట్టుకునే ఉంటారు. ప్రతిసారి గొడవలతోనే ఉంటారు వీళ్ళు. నీతో ఉన్నంత రీతుకి చాలా క్లారిటీ ఉంది, చాలా క్లారిటీ, నిజంగానే క్లారిటీ ఉంది. ఆ రోజు బిగ్ బాస్ హౌస్లో నాగార్జున గారు వచ్చినప్పుడు కూడా క్లియర్గా ఇద్దరిని పిలిచి అడిగినప్పుడు కూడా ఎంత క్లారిటీగా చెప్పిందంటే అంత క్లారిటీగా. అది ఏ బాండింగ్ అన్నా కానీ, ఏ ఎమోషన్ అన్నా కానీ, ఏదన్నా కానీ ఫస్ట్ చెప్పే విధానం క్లారిటీ ఉండాలి. తప్ప రైట్, ఆమె తప్పు చేస్తుందా రైట్ చేస్తుందా పక్కకు పెడితే చెప్పే విధానంలో క్లారిటీ రీతు కరెక్ట్గా మెయింటైన్ చేసిందని చెప్పొచ్చు. ఎలా చెప్పింది? అవును నాకు కంఫర్ట్ ఉంటుంది అంటే ఫ్రెండా లవ్వా తొక్క తోలి ఏం చెప్పలేదు. సార్ నేను ఒకటే, నేను పవన్తో ఉంటే నేను కంఫర్ట్గా ఉంటా, నేను చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతా అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక ఆ కంఫర్ట్ ఏందో మరి ఏం కథనో మనకైతే తెలియదు కానీ అట్లనైతే చెప్పింది. కనీసం ఆ వేళనన్నా పవన్ కూడా చెప్పడానికి, ఆ వేళ కూడా కరెక్ట్గా చెప్పడానికి అయితే రెడీగా లేడు పవన్. అసలు పవన్తో వచ్చిన ప్రాబ్లం ఇది ఫస్ట్ నుంచి. అసలు రీతు అనేది లేకపోతే పవన్ గేమ్ డల్లుగా ఉంటుండే చెప్పాలంటే కూడా. ఫస్ట్ టూ వీక్స్ కనవాలే. ఎప్పుడైతే రీతు అటాచ్మెంట్ అయిందో అప్పటి నుంచి తన గేమ్ బయటపడుతుంది, తను బయటపడుతున్నాడు. ఇంకా క్లారిటీ, రీతుకున్న క్లారిటీ కూడా నీకు లేదని చెప్పడం అయితే జరిగింది. నీకు అసలు క్లారిటీ లేదు అని డెమాన్ని ఇక శ్రష్టి వర్మ నామినేషన్ అయితే చేసింది. ఇంకా తనుజ అంటే నిఖిల్, తనుజకి నిఖిల్ మన భరణి గారు నిఖిల్కి ఇచ్చిండు. ఏమంటారు, ఇప్పుడు దివ్య అడిగింది, దివ్య నన్ను అడిగిన కదా అని చెప్పేసి అడిగింది. కానీ ఎందుకో దివ్యకి ఇవ్వలేదు, నిఖిల్కి నామినేషన్ చేయమని ఇస్తే ఇంకా తనుజ నిఖిల్కి గట్టిగా ప పడింది. క్యాప్టెన్సీ గురించి, క్యాప్స క్యాప్టెన్సీ టాస్క్లా అక్కడ జరిగింది చిన్న సిల్లీ రీజను, కానీ దానికి పోయి మొత్తం దాన్ని పెద్ద చేసేసిర్రు. ఆ రోజు ఇమ్ము కూడా సేఫ్ గేమ్ లాగా ఎప్పటిదో బొమ్మల గేమ్ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ టాస్క్ విషయంలో తీసుకొచ్చి అడిగినందుకు ఆ పాయింట్ని తీసుకొచ్చి నామినేషన్ చేసిర్రు. సేమ్ నిఖిల్ కూడా ఇదే పాయింట్ మీద ఇమాన్యుల్ దగ్గరికి వెళ్ళి అడుగుతున్నావు, నేను అమ్మాయిని నాకు ఛాన్స్ ఇవ్వు అని అడగడం నాకు నచ్చలేదు అంటూ కత్తిపోటు దింపాడు. అయితే వెళ్ళి అడిగింది కదా! అమ్మాయి ఒక్కటి ఇక్కడ మెయిన్ మైనస్ అయిపోయి ఏమైందంటే అమ్మాయిని చెప్పి అడగడం అయితే నిజంగా రాంగ్. ఇప్పుడు అమ్మాయో అబ్బాయో బిగ్ బాస్ హౌస్లో ఇద్దరు సమానం, జెండర్స్తో ప్రాబ్లం లేదు. అక్కడ బిగ్ బాస్ హౌస్ మెయిన్ వాళ్ళ గేమ్స్, వాళ్ళ ఆట తీరు, వాళ్ళ పనితీరు అవే ఉంటాయి. అయితే ఇక్కడ ఏమైందంటే బిగ్ బాస్ తిను అమ్మాయి అని చెప్పేసరికి అది నిఖిల్ నచ్చలేదు, దానివల్ల నేను ఖచ్చితంగా నేను నామినేట్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి నామినేషన్ అయితే చేసిండు. మీ గేమ్ మీరు ఆడితే బాగుంటుంది అని చెప్పేసి చెప్పిండు. కానీ తను చేయించుకుంది ఇక. నాకేం మీ గేమ్ నాకు అసలు ఏం కనిపించలేదు, మీరు ఇన్ని రోజుల నుంచి ఏం గేమ్ ఆడారు, మీరు టూ వీక్స్ అవుతుంది వచ్చి మీ గేమ్ కనిపించలేదు, ఏం కనిపించలేదు, మీరేం ఆడుతున్నారని నాకు నామినేషన్ ఇస్తున్నారు, మీరు కరెక్ట్గా ఆడుంటే మీ నామినేషన్ నేను ఒప్పుకునేదాన్ని అని చెప్పేసి వాదోపవాదాలు ఇద్దరి మధ్యలో వాగ్వాదం అయితే బాగా జరిగింది. ఆ వాదనల తర్వాత నాకు క్లారిటీ ఎక్కడ వచ్చిందంటే ఒక్క విషయంలో తప్పు తనుజది ఉంది. ఎక్కడ అంటే క్యాప్టెన్సీ టాస్క్ కోసం అమ్మాయిని అని చెప్పడంలో చాలా తప్పు ఉంది. కానీ నిఖిల్ గేమ్ పరంగా నిఖిల్ కూడా ఎంత స్ట్రాంగ్ వ్యక్తి, గౌరవ్తో ఆడినప్పుడు నిఖిల్ గేమ్ ఏమైంది మరి? ఇద్దరి మధ్యలో చూడాలంటే గౌరవ్ కన్నా స్ట్రాంగ్ నిఖిలే కనిపిస్తాడు. మరి ఆ మట్టి టాస్క్లో కొన్ని రెండు బ్యాగ్స్ ఎక్కువ పడగానే ఎందుకు అంత తొందరగా రిజెక్ట్ అయిపోయిండు, గేమ్ల నుంచి క్విట్ అయిపోయిండు? కొంచెం స్ట్రాంగ్గా ఆడాలి కదా. మరి ఇంత మంచి నామినేషన్, ఇంత పాయింట్ తీసుకుని నామినేషన్ వేసిన నిఖిల్ గేమ్కి వచ్చేసరికి అంత స్ట్రాంగ్గా ఆడలేకపోయిండు. అంటే ఇంకా కొంచెం గేమ్ కరెక్ట్గా ఆడుంటే బాగుంటుంది అని నాకు అనిపించింది. దాన్ని కొంచెం గౌ నిఖిల్ చూసుకొని నామినేషన్ పెట్టేటప్పుడు నామినేషన్స్ పెట్టడంలో తప్పేం లేదు, నామినేషన్స్ పాయింట్స్ పెట్టడం కరెక్టే నన్ను అడిగితే. కానీ పెట్టే విధానంలో తన గేమ్ కూడా చూసుకొని పాయింట్స్ కరెక్ట్గా పెట్టుంటే ఇంకా బాగుంటుందని నాకు అనిపించింది. తర్వాత ఇద్దరు వాదన అయితే జరిగింది. ఇక దాంతో నిఖిల్ సుర్రున కాలింది. అసలు మీకేం టాస్కులు ఆడారో చెప్పండి గట్టిగా అడిగాడు. నీకేం అంటే కొంచెం మాట్లాడేసరికి ఇన్ని గేమ్ కనిపించలేదు ఏం కనిపించలేదు అంటే అయ్యగానికి సుర్రు మనం మైండ్కి ఎక్కింది అన్నట్టు, మీరేం గేమ్లు ఆడిర్రు, మీరు సపోర్ట్ లేకుండా ఏం గేమ్ ఆడిర్రు, ఈరోజు ఇక్కడ ఉన్నారు అని తనుజ అనడంతో ఎక్కడ నాకు కనిపించలేదే అని చెప్పేసి మనోడు గట్టిగానే వేసుకున్నాడు. క్యాప్టెన్సీ బోర్డులో అంటే ఎక్కడ కనిపించలేదంటే క్యాప్టెన్సీ ఇన్ని ఇప్పుడు నిఖిల్ వచ్చి టూ వీక్స్, మరి తనుజ ఉండబట్టి సెవెన్ వీక్స్, మరి సెవెన్ వీక్స్లో క్యాప్టెన్సీ బోర్డులో మీరు కనిపించాలి కదా మీ గేమ్ ఆడితే, మీరు ఎందుకు క్యాప్టెన్సీ బోర్డులో కనిపించలేదు, మీ ఫోటో నాకు ఎక్కడ కనిపిస్తలేదు అని చెప్పేసి ఇక తన అభిప్రాయాన్ని అయితే తను చెప్పిండు. లాస్ట్ మంచిగా మంచిగా అదిరిపోయింది. అంటే నిఖిల్ వేసిన క్యా బోర్డు అయితే కొంచెం గుట్కెలు మింగింది బిడ్డ. అంటే అది అనేసరికి ఓ నిజంగానే కదా, ఈ పాయింట్ చిన్నగా ఉన్నా కరెక్ట్గా అనిపించింది నాకు. అంటే నిజంగానే కరెక్టే కదా చెప్పింది. ఏడు వారాల నుంచి తను గట్టిగా ట్రై చేసి ఉంటే మరి ఉండాలి కదా బోర్డులో. అట్లీస్ట్ సంజన ఉంది, ఏదో ఒకటి శ్రీ శ్రీజ గెలిపించిందో ఏం గెలిపించిందో ఎవరు గెలిపించారో తను ఆడింది విన్ అయింది, ఫోటో ఉంది. మరి తనుజ లేదు కదా అని చెప్పేసి నిఖిల్ అన్న పాయింట్ నాకు కూడా సూపర్గా అనిపించింది.
తర్వాత ఇంకా వీళ్ళనైతే భరణి గారిని శ్రీజని మళ్ళీ ఇక్కడ ఇక్కడికి నామినేషన్స్ అయితే అయిపోయినాయి. నామినేషన్స్ తర్వాత పాపం జరసేపు ఎమోషనల్ అయ్యారు. మన తల్లి బిడ్డలా మరి ఏమనాలో వీళ్ళ బంధం ఏమనాలో అర్థమవుతలేదు. కానీ ఈ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే తనుజకి ఎవరు ఒకరు వెళ్ళంగానే ఇంకొకరితో బాండింగ్ కుదిరిపోతుంది. అది కుదిరిపోతుందా కుదుర్చుకుంటుందా తెలుస్తలేదు. కానీ మళ్ళీ దువ్వాడ మాధురి ఎక్కువ క్లోజ్ అయిపోయేసరికి ఇక్కడ ఏమైంది, దువ్వాడ మాధురి తనుజ ఒకటైపోయినరు అంటే మీ బాండింగ్ బాండింగ్ కాదా అని చెప్పేసి రీతు కూడా పాయింట్ మీద రేజ్ చేసింది కదా. ఇంకా వీళ్ళిద్దరైతే కూర్చొని ఏడ్చిర్రు. తర్వాత దివ్య కూడా చాలా బాధపడ్డది. అంటే ఇప్పుడు భరణి గారు రాగానే త తనుజాని ఇట్లా గట్టిగా హగ్ చేసుకున్నాడు, నన్ను మాత్రం అసలు టచ్ చేయలేదు అని చెప్పేసి, మళ్ళీ నామినేషన్స్కి నాకు రీజన్స్ ఉన్నాయి, నాకు ఇవ్వలేదు కత్తి అని చెప్పేసి ఇంకా ఏడుస్తుంటే నిఖిల్ పోయి ఓదార్చిండు. బయట రాంగ్గా ఉందేమో, బయట వేరేలా ఉందేమో, నీ మంచి గురించి చేసిండేమో, ఊకో ఊకో ఏడవకు ఏడవకు అనుకుంటా చెప్పి నిఖిల్ అయితే మన ఇమ్ము అయితే ఓదార్చడం స్టార్ట్ చేసిండు. ఇక చాలాసేపు ఏడ్చింది మన క్రయింగ్ బేబీ. నాకే నాకేమనిపిస్తుంది అంటే దివ్య కొంచెం స్పేస్ ఇవ్వాలి అనిపిస్తుంది భరణి గారికి. ఇప్పుడు ఇన్ని రోజులు ఆ గేమ్ ఆడిర్రు, బిగ్ బాస్ హౌస్ మొత్తంలో బయట ఎలా ఉన్నా కానీ హౌస్ మొత్తంలోనైతే దివ్యతో క్లోజ్ అయినాకనే గేమ్ అంతా పోయింది, దివ్యతో క్లోజ్ అయినాకనే భరణి గారు బయటకు వెళ్ళిర్రు అనే టాక్ ఉన్నప్పుడు కొంచెం తన ఎమోషనల్స్ అన్నీ కంట్రోల్ చేసుకొని ఎంత మాట్లాడాలో అంత మాట్లాడి ఎంత ఉండాలో అంత ఉంటే దివ్య బాగుంటుందేమో అని నాకు అనిపిస్తుంది. మళ్ళీ ఆయన రీఎంట్రీ ఇవ్వగానే ఏడుపులు తుడుపులు పెడితే బలైపోతాడు కదా అనవసరంగా అని నా ఫీలింగ్. మీరేమంటారు ఈ విషయంలో? నిజంగానే బాండింగ్స్ వల్ల ఎమోషన్స్ వల్ల భరణి గారు వీక్ అవుతున్నారని మీకు అనిపించిందా, లేదు తన ప్రాబ్లమే తన ఫాల్టే ఉందని మీరు అనుకుంటున్నారా అని అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా శ్రీజ భరణి గారు రీఎంట్రీ అయితే కంపల్ వీళ్ళిద్దరైతే జరిగింది. వీళ్ళ రీఎంట్రీ ముచ్చట్లు ప్లస్ రీఎంట్రీ తర్వాత మిర్రర్ టాస్క్ ఏదైతే ఉందో దాని గురించి, ప్లస్ మిర్రర్ టాస్క్ తర్వాత భరణి గారికి ఇచ్చిన ఫిజికల్ టాస్క్లో ఏం జరిగింది, భరణి గారికి ఇప్పుడు ఎలా ఉంది, భరణి గారి రీఎంట్రీ ఏంటి, భరణి గారి ముచ్చట్లు మాట్లాడుకుందాము. అండ్ భరణి గారికి సపోర్ట్ చేస్తున్నారా, శ్రీజకి సపోర్ట్ చేస్తున్నారా, మీ ఓటింగ్ మీ పాయింట్స్ ఏమున్నాయో కరెక్ట్గా ఆలోచించుకోండి. ఎవరికి సపోర్ట్ చేస్తారనే విషయాన్ని కరెక్ట్గా ఎంచుకొని జియో హాట్స్టార్లో వెళ్ళి కంపల్సరీ ఓటింగ్ అపీల్ అయితే మీకు ఇంట్రెస్ట్ ఉంది అని అనిపిస్తే ఓటింగ్ అపీల్ అయితే చేయండి. ఎవరికి మీ ఓట్ అనేది ఖచ్చితంగా తెలుసుకోండి. బిగ్ బాస్ వీడియో కింద జియో హాట్స్టార్లో బిగ్ బాస్ వీడియో కింద రీఎంట్రీ అని ఉంటుంది. రీఎంట్రీలో వీళ్ళిద్దరు ఫేస్లు ఉంటాయి. వీళ్ళిద్దరిట్లో ఎవరికి వేస్తారో వాళ్ళకి రైట్ మార్క్ పడుతుంది. నన్ను చాలామంది అడిగిర్రు, ఓటింగ్ ఎట్లా వేయాలో ఒక వీడియో పెట్టాక, ఓటింగ్ ఎట్లా వేయాలో వీడియో పెట్టాక అని చెప్పి అడిగిన వాళ్ళకు ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది. నేను షార్ట్ వీడియో కూడా చేసి ఉన్నా, మీరు లాంగ్ వీడియోలో కూడా చెప్తున్నా. షార్ట్ వీడియోస్కి ఇచ్చినంత రెస్పాండ్లో లాంగ్ వీడియోలోకి వస్తలేదు. ఆ రెస్పాండ్ అనేది ఖచ్చితంగా మీరు ఇస్తారని అనుకుంటున్నా. లైక్లు మాత్రం ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు క్లియర్ కట్గా సోది సుత్తు లేకుండా నేను ఇరవై నిమిషాలలో ఇచ్చే review ఒక్కొక్కరు నలభై యాభై నిమిషాలు కూడా పడుతుంది. మరి ఏ review మీరు నమ్ముతారు? షార్ట్ అండ్ స్వీట్ review మీకు వద్దా, ఇంకా లాంగ్ లెంత్ పెంచాలని చెప్పండి, మరి అట్లా కూడా చెప్తాం మేము. కానీ చిన్నగా ఇచ్చిన రివ్యూలో మీకు పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి చూసుకొని కొంచెం ఎంకరేజ్మెంట్ చేస్తారని అనుకుంటున్నా. నెక్స్ట్ భరణి గారి వీడియోతో, అంటే భరణి గారి గేమ్స్ ఏం జరిగింది, అసలు స్విమ్మింగ్ పూల్ టాస్క్ ఏంది, కథ ఏంది అని చెప్పేసి అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తా. మరి మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Please B H N R channel please subscribe, share, like, comment, bell click చేసుకోండి. ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తాయి. మీరు కంపల్సరీ నోటిఫికేషన్ రూపంలో వచ్చిన వీడియోలు అనేది చూసి లైక్ చేస్తారని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటా. Bye bye.